స్నేహితులారా, ప్రపంచంలోని అద్భుత నిర్మాణాల్లో ఒకటి Great Wall of China. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన గోడ. మనం పుస్తకాలలో చదివేలా ఇది అంత పెద్దదిగా ఉంటుంది, అంతరిక్షం నుండి కూడా కనిపిస్తుందంటారు. ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఈ గోడ ఎప్పుడు, ఎవరు, ఎందుకు కట్టించారు? ఇది చైనా దేశంలో ఉంది. ఈ గోడను మొదట క్రీస్తుపూర్వం ఏడో శతాబ్దంలో చైనాలోని చిన్న చిన్న రాజులు కట్టడం ప్రారంభించారు. కానీ తరువాత చిన్ షిహువాంగ్ కీన్ షి హువాంగ్ అనే చైనా చక్రవర్తి ఈ గోడను ఒకటిగా కలిపి పెద్ద కట్టడంగా మార్చాడు. ఆయననే చైనా మొదటి చక్రవర్తి అని చెబుతారు. ఆయన ఈ గోడను క్రీస్తుపూర్వం రెండు వందల ఇరవై ఒకటి సంవత్సరంలో కట్టించడం ప్రారంభించాడు. దీని ఉద్దేశం చైనా దేశాన్ని శత్రువుల నుండి రక్షించడం. ప్రత్యేకంగా ఉత్తర దిశలో ఉన్న మంగోల్ దాడులను అడ్డుకోవడానికి ఈ గోడను కట్టారు. ఈ గోడ కట్టడానికి దాదాపు రెండు వేలు సంవత్సరాల పాటు అనేక రాజులు, చక్రవర్తులు తమ కాలంలో మరమ్మతులు, పొడిగింపులు చేశారు. దీని మొత్తం పొడవు సుమారు ఇరవై ఒకటి వేలు కిలోమీటర్లకు పైగా. ఇది పర్వతాలు, ఎడారులు, నదులు, లోయల మీదుగా సాగుతుంది. అద్భుత దృశ్యం. ఇందులో ఉపయోగించిన పదార్థాలు మట్టి, ఇటుకలు, రాళ్లు, చెక్కలు. అయితే పాత కాలంలో ఇది సైనికులు గస్తీ వేయడానికి, యుద్ధాల సమయంలో రక్షణకు ఉపయోగించబడేది. ఇప్పుడు ఇది చైనా దేశ గర్వం, ప్రపంచ పర్యాటక ఆకర్షణ. ప్రతి సంవత్సరం లక్షల మంది పర్యాటకులు దీనిని చూడటానికి వస్తారు. ఇది మనుషుల శ్రమ, నిబద్ధత, సృజనాత్మకతకు నిదర్శనం. వేల సంవత్సరాల కిందట కట్టినా ఇప్పటికీ నిలబడి ఉంది. ఇది మనకు చెబుతుంది, ఒక్క మనిషి కృషి కాదు, ఒక దేశం కృషి కలిస్తే అద్భుతాలు జరుగుతాయి. Great Wall of China కేవలం ఒక గోడ కాదు. ఇది చైనీస్ ప్రజల ధైర్యం, ఐక్యత మరియు ప్రతిభకు గుర్తు.